Hi friends, welcome to Mani Sarees Sarees. ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టు అండ్ బెంగళూరు పట్టు కాంబినేషన్ అండి. చాలా మెత్తగాను లైట్ వెయిట్గాను సింపుల్ బోర్డర్ కాంబినేషన్తోను ఈ విధంగా శారీ మొత్తం కూడా బ్రాసో డిజైన్తో అనేది ఉంటుందండి. మీకు ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పింక్ అండ్ పర్పుల్తో వచ్చింది. ఈ విధంగా శారీ మొత్తం కూడా పికాక్ డిజైన్ అనేది వచ్చిందండి. రిచ్ పల్లో ఉంటుంది ఇలాగూ. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా స్మాల్ బుటాతో వస్తుందండి. పట్టు టైపు మీరు మగ్గం వర్క్ కానీ సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయించుకోవచ్చండి. చాలా బాగుంటుంది. వర్క్ యూజ్ అవని వాళ్ళు మీరు మామూలుగా అయినా కుట్టించుకున్నా కూడా బుటా ఉంటుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఎలా కావాలంటే అలా మీకు వీలుగా అనేది యూజ్ చేసుకోవచ్చండి. ఇది పల్లో. శారీ మొత్తం కూడా చూసారంటే ఈ విధంగా ఓవరాల్ ఫుల్ డిజైన్ అనేది ఉంటుందండి. కలర్స్ కూడా చూసుకున్నారంటే చాలా చాలా డిఫరెంట్ కలర్స్ అండి అన్నీ కూడాను. ఈ విధంగా అయితే ఈ కలర్ చాలా బాగుందండి. గాజువన్నీ గ్రీన్ వచ్చేసేసి snuff shade and gold shade mix అయ్యి వచ్చింది. బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. A P Telangana all India all over India free shipping. వచ్చేసి డార్క్ రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి గాజు వన్న బోర్డర్ అనేది వచ్చింది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అనేది చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి మంచి బూస్టింగ్ అనేది ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను సపోర్ట్ ఇవ్వండి. ఇది next sky blue and orange border అండి. సింగిల్ కలర్ ఉంటే దీంట్లో పెట్టేశాను, ఒక శారీ ఉందనేసి. అన్నీ కూడా సేమ్ కాస్ట్ వెయ్యి రూపాయలే, వన్ శారీ ఫ్రీ షిప్పింగ్ అండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.